Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. ఉద్యోగరీత్యా ఎక్కడెక్కడో స్థిరపడిన వారు యాభై సంవత్సరాల తర్వాత ఒక్కచోట కలుసుకున్నారు. ఒకరినొకరు బాల్య మిత్రులను పలకరించుకున్నారు. తమ పూర్వ పాఠశాలలను సందర్శించారు. నాటి తరగతి గదులు తిరుగుతూ తమ జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. అనుభవాలను పంచుకున్నారు. ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు. ఈ అపురూప ఘట్టానికి స్థానిక మార్కండేయ కాలనీలోని రాజలక్ష్మి గార్డెన్ వేదికయ్యింది. స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదు విద్యా సంవత్సరంలో ఎనిమిదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు యాభై సంవత్సరాల తర్వాత గురువారం మళ్లీ కలుసుకున్నారు. తమ గురువులు గోవర్ధన్, రాజకొమరయ్యలను ఆత్మీయంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బుద్ధవనం ప్రాజెక్టు మాజీ స్పెషల్ ఆఫీసర్ మల్లెపల్లి లక్ష్మయ్య, పులి మోహన్, బాలకృష్ణ, పెండెం సారయ్య, ఆకుల శంకర్, మాజీ డీఎస్పీ రవీందర్, ప్రముఖ న్యాయవాది బల్మూరి అమరేందర్ రావు, చంద్రశేఖర్, మాజీ మేయర్ జాలి రాజమణి, భీమ్ సేన్, కుమారస్వామి, రాజ్ కుమార్, నారాయణ, సాంబయ్య, కనకయ్య, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. కాగా చంద్రపాల్, చిలుముల శంకర్, మేజిక్ రాజా ప్రదర్శించిన హాస్యవల్లరి గేయాలు అందరినీ అలరించాయి.
Okay okay sir sir okay ready.
నువ్వు తీసుకో, నువ్వు తీసుకో.
అడ్డు రాకుండా ఇక్కడ వరకు వచ్చినటువంటి గురువర్యులు రాజకుమారయ్య గారు, గోవర్ధన్ గారిని కూడా సాధారణంగా ఒక మారు వేదికపైకి వచ్చి ఈ కళలు కూడా మీకు బహుకరించవచ్చారు మన శంకర్ గారు, రామకృష్ణ గారు స్వీకరించవలసిందిగా.
ఓకే రెడీ అండి. Okay ready sir.
నాటి విద్య నేర్పినటువంటి నేర్పినటువంటి గురువర్యులకు
Okay sir.
Seven four seventy five eight plus బృందం అంతా కూడా ఆత్మీయంగా సత్కరిస్తూ ఉన్నారు గోవర్ధన్ సార్ గారిని మరియు రాజకుమారయ్య సార్ గారిని.
Okay అండి. సార్ ఒకసారి చూడండి. సార్ ఒకసారి చూడండి. రెడీ? ఓకే రెడీ అండి.
స బాలేదా?
రెడీ సార్.
ఫో ఫోటో రాలేదన్న.
కొంచెం అట్లా.
వాళ్ళ అమ్మ అందులో అన్నం పెట్టి ఇద్దరు కలిసి అక్కడే తినేవాళ్ళు. అక్కడ మధ్యాహ్నం తినేసేవాళ్ళు. సారయ్యతో అయితే చాలా అనుబంధం ఉంది. కొమరన్న, నేను కొమరన్న అంటాను, కొమర ఏదైతే ఉన్నాడో ఆయన దాదాపు మా ఇంటికి మా ఊర్లో అయితే కులం తెలుస్తుంది, ప్రాబ్లం లేదు. ఇక్కడైతే కులం తెలియదు, ఊరికి పోయిన తర్వాత కులం తెలుస్తుంది. కానీ ఆ లోటు కూడా పట్టించలేదు ఆయన. అప్పుడు కూడా వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అన్న తమ్ముడు. అదేవిధంగా సత్యనారాయణ అయితే సత్యనారాయణ గురించి ఒక మాట చెప్పాలి. సత్యనారాయణ రవీందర్ ఇప్పుడు రాలేదు ఇక్కడికి. ఇంటర్మీడియట్లో మేము ముగ్గురం ఒక టీంలో కూర్చున్నాం, సత్యనారాయణ నేను రవీందర్. మాకు అప్పటికే పీడిఎస్సి రాజకీయాలు వచ్చినాయి. శ్రీశ్రీ అంటే విపరీతమైన పిచ్చి ప్రేమ ఇవన్నీ ఉన్నాయి. భాస్కర్ రెడ్డి అని ఒక లెక్చరర్ ఉండేవాడు, తెలుగు లెక్చరర్. ఆయన సీనారాయణ రెడ్డి ఫ్రెండ్. ఆయన సీనారాయణ కొడుతూ శ్రీశ్రీని తిట్టడం మొదలుపెట్టాడు. నేను నేను కొన్ని మాటలు చెప్తుంటే సత్యనారాయణ ఒక రోజు లేచి అడిగాడు, సార్ వామన